ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది మిత్రులు ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో చాలామంది కాల్ చేసి అడుగుతున్నారండి, సార్ మేము తిరుమల వెళ్తున్నాం, స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు ఇప్పుడు మనకి ఏ టికెట్లు అందుబాటులో ఉన్నాయి, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్టు ఎక్కడ ఇస్తారు, దివ్య దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు, ssd tokens ఎక్కడ ఇస్తారు, లేదా శ్రీవాణి టెస్ట్ డోనర్స్కి సంబంధించిన బట్టి టికెట్లు ఎక్కడ అందుబాటులో ఉంటాయి అని ఇలాగ ఎంతోమంది మిత్రులందరూ కూడా ప్రతిరోజు ఫోన్ చేసి లేదా వాట్సాప్ మెసేజ్ల ద్వారా అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఏప్రిల్ నెలలో అదేవిధంగా మే నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇందులో ఇంచుమించుగా ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కూడా నేను కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు అడుగుతున్నటువంటి ప్రతి క్వశ్చన్కి కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా ఆన్సర్ చెప్తాను. టికెట్లు ఎక్కడ ఇస్తారు, రూమ్ ఎక్కడ తీసుకోవాలి, స్వామివారిని దర్శించుకోవడానికి ఎంత సమయం పడుతుంది, తిరుమల కొండపైన చూడవలసినటువంటి వివిధ పుణ్యక్షేత్రాలు ఏమున్నాయి అని అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. కాకపోతే ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి. మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఇంచుమించుగా తిరుపతి గురించి మీకు నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. సాధారణంగా ఎటువంటి దర్శనం టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా అంటే ఏప్రిల్ నెలలో మే నెలలో తిరుమల కొండపైన స్వామివారి యొక్క భక్తుల యొక్క రద్దీ అయితే ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే కాలేజీ హాలిడేస్ కానీ స్కూల్ హాలిడేస్ కానీ తర్వాత ఇటు సమ్మర్ కావడం వల్ల చాలామంది పేరెంట్స్ కూడా ఈ టైంలోనే ఎక్కువగా తిరుమల కొండపైకి రావడానికి స్వామివారి దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో కొంతమంది అయితే ఆన్లైన్లో ముందుగానే స్వామివారి దర్శించుకోవడానికి కావాల్సిన బట్టి దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారు. కొంతమంది అకామిడేషన్ కూడా ఆన్లైన్లోనే చేసుకున్నారు. వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఎటువంటి దర్శన టికెట్ లేకుండా నేరుగా తిరుమల కొండకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. దాని మీద సరైనటువంటి క్లారిటీ కూడా లేకుండా తిరుమల వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఈ వీడియోలో మీకు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకు ప్రధానంగా 3 రకాల దారులు ఉన్నాయండి. ఒకటి అంటే SSD tokens అంటారు. ఇవి మనకి తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. ఈ తిరుపతిలో 3 ప్రదేశాల్లో ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇదొకటి మార్గం అయితే, రెండో మార్గం దివ్య దర్శనం. అంటే కాలినడక ద్వారా ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండకు చేరుకుంటున్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి టోకెన్స్ని దివ్య దర్శన టోకెన్స్ అంటారు. తర్వాత మూడో ఆప్షన్ వచ్చేసి మనకి ఫ్రీ దర్శనం అండి. అంటే దీన్ని సర్వదర్శనం కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు నేను చెప్తాను. సాధారణంగా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తే మట్టుకి రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి విష్ణు నివాసం, అదేవిధంగా గోవిందరాజస్వామి సత్రాలు ఇలా రెండు ఉన్నాయండి. ఈ రెండు దిక్కులు కూడా మనకి తెల్లవారుజామున 3 గంటల నుంచి SSD tokens అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే వీటినే సర్వదర్శన టోకెన్స్ అని పిలుస్తూ ఉంటారు. కాకపోతే సర్వదర్శన టోకెన్స్ కన్నా దీని మీద టైం స్లాట్ అయితే ఉంటుందండి. అంటే మన దర్శనానికి ఎన్ని గంటలకు వెళ్ళాలి అన్నది ఇన్ఫర్మేషన్ అందులో ఉండటం వల్ల ఏంటంటే స్వామివారిని దర్శించుకోవడానికి కొద్దిగా సమయం అయితే తగ్గుతూ ఉంటుంది. కాకపోతే లైన్ కూడా కొంచెం తగ్గుతుందండి. ఎందుకంటే ఫ్రీ దర్శనం ద్వారా ఎవరైతే తిరుమల కొండపైకి వెళ్ళే లైన్లో నుంచి ఉంటారో వీళ్ళకి ఉదాహరణకి 18 గంటలు పడితే వీళ్ళకైతే ఇంచుమించుగా ఒక 12 గంటలు, 9 గంటలు ఇలా పట్టడానికి సమయం పడడానికి అవకాశం ఉంటుంది. ఈ టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డు పట్టుకెళ్ళి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ లైన్లో నుంచోవాలండి. ఈ టోకెన్స్ ఇచ్చేటువంటి కౌంటర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచోవాలి. మీరు విష్ణు నివాసం అంటే మనకి రైల్వే స్టేషన్కి 1వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర విష్ణు నివాసం ఉంది. 6వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వెళ్తే మనకి గోవిందరాజస్వామి సత్రాలు కూడా ఉన్నాయండి. అక్కడ కూడా ఈ రెండు ప్లేసుల్లో మనకి ఈ SSD tokens అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది మనకి తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇస్తారు. 12 సంవత్సరాల లోపునటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అవసరం లేదు. కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు, పెద్దవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా అందరూ కూడా లైన్లో నుంచుని ఈ ఆధార్ కార్డు పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదే మనకి బస్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి బస్ స్టాండ్కి దగ్గరలోనే మనకి శ్రీనివాసం ఉందండి. ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్ రోడ్లో మనకి శ్రీనివాసం ఉంది. ఇక్కడ కూడా మనకి తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్స్ కూడా సేమ్ అక్కడ విష్ణు నివాసం, గోవిందస్వామి సత్రాల్లో ఏ విధంగా ఉంటాయో రూల్స్ అదే విధంగా ఉంటాయి. కాకపోతే మనకి తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇవి సుమారుగా ఒక 18,000 నుండి 20,000 వరకు కూడా ఈ టోకెన్స్ ఉంటాయండి. టోకెన్స్ అయిపో వరకు కూడా వాళ్ళు ఈ టోకెన్స్ అనేది భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించుగా 1 అవర్లో ఈ టోకెన్స్ అన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఏప్రిల్ మే నెలలో ఎక్కువ మంది శ్రీవారి భక్తులు ఈ టోకెన్స్ కోసమే నైట్ నుంచి కూడా పడుకోకుండా క్యూ లైన్లో నుంచుని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ టోకెన్ తీసుకుంటే మీకు దర్శనం అన్నది చాలా ఈజీగా అవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే ఫ్రీ దర్శనం అంటే చాలా ఎక్కువ టైం పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ SSD tokens వల్ల కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది.
కాకపోతే స్వామివారి దర్శించుకోవడానికి అయితే సేమ్ అందరూ కూడా ఒకే దిక్కు నుంచి దర్శించుకుంటారు, కాకపోతే టైం అన్నది కొంచెం తగ్గుతుంది అంతే. సెకండ్ వచ్చేసి మనకి దివ్య దర్శన టోకెన్స్. అంటే ఎవరైతే కాలినడకని శ్రీవారి మెట్ల మార్గం కానీ లేదా అలిపిరి ద్వారా కానీ కాలినడకని ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండ చేరుకుంటారో వీళ్ళకి ఇచ్చేటువంటి టోకెన్ని దివ్య దర్శన టోకెన్స్ అంటారు. ఇవి కూడా ఇంచుమించుగా మనకి తెల్లవారుజామున 4 గంటల నుంచి లైన్ ఉంటుందండి. మీరు లైన్లో నుంచుంటే ఆధార్ కార్డు పట్టుకెళ్ళి ఈ దివ్య దర్శన టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి నడక మార్గాలు అయితే రెండండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం. అలిపిరి మెట్ల మార్గం దగ్గర మనకి భూదేవి కాంప్లెక్స్ ఉంది. మీరు అక్కడికి వెళ్తే మట్టుకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకైతే అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడినటువంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ దివ్య దర్శన టోకెన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్లు అంటే మనకి తిరుపతి నుండి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మీరు అక్కడ ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి, అదే స్వామివారి యొక్క ఫ్రీ బస్ అందుబాటులో ఉంటుంది, ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఏదో ఒక బస్సు కానీ లేదా ప్రైవేట్ వెహికల్ కానీ పెట్టుకుని మీరు శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళాలి. శ్రీవారి మెట్ల మార్గం మధ్యలోనే మనకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ కూడా అంటే ఒక రోజుకి ఒక 5,000 నుండి ఒక 8,000 వరకు కూడా ఈ టోకెన్స్ అన్నది ఇష్యూ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ దివ్య దర్శన టోకెన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి అలిపిరి మెట్ల మార్గం అంటే సుమారుగా మనకి 4 గంటల నుండి 6 గంటల వరకు సమయం పడుతుందండి. అంటే కొంచెం యంగ్గా ఒక ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు అయితే 3 అవర్స్లోనే ఎక్కుతూ ఉంటారు. కొంచెం పెద్దవారు అయితే ఒక 6 అవర్స్ పడుతూ ఉంటుంది. అంటే మెట్లు ఎక్కడానికి సుమారుగా అలిపిరి మెట్ల మార్గంలోనే మనకి స్వామివారి యొక్క దశావతారాలు కానీ, జూ పార్క్ కానీ, అదేవిధంగా ఈ ప్రసన్నాంజనేయ స్వామి యొక్క టెంపుల్ కానీ, మోకాల పర్వతం కానీ, ఇవన్నీ కూడా మనకి రాజగోపురం కానీ ఇవన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపిస్తూ ఉంటాయండి. అదే శ్రీవారి మెట్ల మార్గం అయితే ఇంచుమించుగా ఒక 2 అవర్స్ పడుతుంది మెట్లన్నీ ఎక్కడానికి. ఇలా ఎక్కుతున్నప్పుడు చాలామందికి డౌట్ అయితే ఉందండి, సార్ మేమైతే మాకు కూడా లగేజ్ ఉంటుంది కదండి, ఈ లగేజ్ తోటి ఇన్ని మెట్లు ఎక్కలేము కదా, లేదా ఇన్ని 14 కిలోమీటర్లు ఇక ఇది ఏదైతే ఉందో అలిపిరి మెట్లు అది ఎక్కడం కూడా మాకు కొంచెం కష్టం అవుతుంది కదా, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాటితో పాటు లగేజ్ కూడా ఉంటుంది కదండి అని మిత్రులు కూడా అడుగుతున్నారండి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ ఎవరైతే కాలినడకని తిరుమల చేరుకుంటున్నారో మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మనకి అలిపిరి మెట్ల మార్గం వద్దే లగేజ్ కౌంటర్ ఉంటుంది, ఫ్రీ లగేజ్ కౌంటరు. మీరు అక్కడ మీ లగేజ్ని అక్కడ డిపాజిట్ చేసినట్లయితే, అక్కడే వాళ్ళకి ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండకు చేరుకునే లోపే మీ లగేజ్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ లైన్ ఉంటుంది. మీరు అక్కడ అలిపిరి మెట్ల ద్వారా వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడు లగేజ్ కౌంటర్ అని ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళండి, ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ దగ్గర మీ లగేజ్ ఏదైతే ఉందో, ఎన్ని లగేజ్ ఉంటే, ఎన్ని బ్యాగులు అయితే ఉంటాయి, అన్ని బ్యాగులు కూడా మీరు అక్కడ ఇచ్చి అక్కడ వాళ్ళు ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మళ్ళీ మీరు తిరుమల కొండ పైకి చేరుకున్న తర్వాత జిఎన్సి టోల్ గేట్ దగ్గరలోనే మనకి ఫ్రీ లగేజ్ కౌంటర్ అంటే బ్యాగులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. టీటీడీ అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ బ్యాగులన్నీ కూడా తిరుమల కొండపైకి తీసుకురావడం జరుగుతుందండి. ఇదంతా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా మీ దగ్గర ఎవరి దగ్గర కూడా ఇచ్చుకోవడం జరగదు. కాబట్టి ఈ అవకాశాన్ని మిత్రులందరూ కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం దగ్గర కూడా మనకి మన లగేజ్ పెట్టుకోవడానికి ఫ్రీ లగేజ్ కౌంటర్లు కూడా అందుబాటులో ఉంటాయండి. మీరు అక్కడ లగేజ్ పెట్టుకోండి. మీరు తిరుమల కొండపైకి చేరుకున్నప్పుడు మీ లగేజ్ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇది ఒక మార్గం అయితే, ఇక మూడో మార్గం ఎటువంటి దర్శన టికెట్ లేకుండా మనకి ssd tokens కోసం చూశారు, దొరకలేదు. దివ్య దర్శనం టోకెన్స్ కోసం చూశారు, అవి దొరకలేదు. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎటువంటి ఆప్షన్ లేదు కాబట్టి మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత సర్వదర్శనం లైన్ ఉంటుందండి, ఫ్రీ దర్శనం అంటారు. మీరు ఆ లైన్లో నిల్చోండి, అక్కడ స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొంచెం సమయం ఎక్కువ పడుతుంది. అయినా కూడా స్వామివారి యొక్క దర్శనం మీకు అందరికీ జరుగుతున్నట్టుగానే జయ విజయాల దగ్గర నుండి మాత్రమే జరుగుతుందండి. తర్వాత ఇలా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అకామిడేషన్ అంటే రూమ్స్ ఎక్కడ ఇస్తారు, ఒకవేళ రూమ్ దొరకకపోతే ఎక్కడ ఉండాలి అనేటువంటి విషయం కూడా మిత్రులు అడుగుతున్నారు. మనకి రూమ్స్ అన్నది తిరుమల కొండపై కానీ తిరుపతిలో కానీ, తిరుపతిలో అయితే విష్ణు నివాసం కానీ గోవిందస్వామి సత్రాలు కానీ శ్రీనివాసం కానీ ఉంటాయండి. మీరు అక్కడ అకామిడేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుపతిలో మనకి ఆఫ్లైన్లో అంటే ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్న వారికి అయితే వీళ్ళు కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వస్తారండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఒక ప్రింట్అవుట్ అయితే రావడం జరుగుతుంది. అంటే వాళ్ళ రూమ్ బుక్ చేసుకున్నటువంటి డీటెయిల్స్ అవి ఏ ఏఆర్పి కౌంటర్ దగ్గరికి పట్టుకెళ్తే వాళ్ళు దాన్ని స్కాన్ చేసి వీళ్ళకైతే రూమ్ అయితే అలర్ట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవడం తెలియకపోయినా, మర్చిపోయినా, లేదా సడన్గా మీ యాత్రను ప్లాన్ చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దర్శన టికెట్లు చూపిస్తే, ఆధార్ కార్డు కూడా చూపిస్తే మీకు అకామిడేషన్ అన్నది మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడైతే మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా రూమ్స్ అయితే శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ముందుగా అయితే రూమ్ కోసం కింద సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో లైన్లో నుంచుంటే మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 2 అవర్స్లో మీకు SMS అయితే రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. వచ్చినటువంటి ప్లేస్కి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ అయితే అక్కడే మీరు కట్టవలసి ఉంటుందండి. అక్కడ ఆన్లైన్లో అమౌంట్ కట్టాలి. అంటే మీరు డైరెక్ట్గా క్యాష్ ఇస్తే వాళ్ళు తీసుకోరు. మీ దగ్గర ఉన్నటువంటి యూపీఐ ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, ఏటీఎం కార్డుల ద్వారా కానీ, డెబిట్ కార్డుల ద్వారా కానీ, క్రెడిట్ కార్డుల ద్వారా కానీ, ఇలా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా మీరు అమౌంట్ కట్టినట్లయితే మీకైతే రూమ్ అన్నది వాళ్ళు ఎక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మిత్రులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 50 రూపాయల రూమ్కి గాను మన దగ్గర ఎక్స్ట్రాగా 500 రూపాయలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. అంటే మొత్తం డిపాజిట్ అయితే చేయాలి. మనం రూమ్ ఖాళీ చేసిన తర్వాత అంటే రూమ్ అయితే సుమారుగా ఇద్దరు నుంచి ఎంతమంది అయినా ఉండొచ్చండి. ఎంతమంది అయితే ఒక 4 మెంబర్స్ 6 మెంబర్స్ వరకు ఉండడానికి అయితే రూమ్లు అయితే సరిపోతాయి, చాలా బాగుంటాయి. అది సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులకైతే రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అంటే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తున్నటువంటి వారికి కూడా రూమ్ అయితే ఇవ్వడం జరగదు. 18 సంవత్సరాల లోపనటువంటి పిల్లలకు కూడా రూమ్ అయితే ఇవ్వడం జరగదండి. 18 సంవత్సరాల పైబడినటువంటి శ్రీవారి భక్తులకి, అదేవిధంగా ఇద్దరికన్నా ఎక్కువ ఉన్న ఇద్దరున్నా కూడా వాళ్ళకి రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకరైతే రూమ్ అయితే ఇవ్వడం జరగదండి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మీకు రూమ్ అయితే 24 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. 24 గంటల తర్వాత మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీకు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అంటే 50 రూపాయల రూమ్కి గాను 550 రూపాయలు అయితే మీరు కట్టవలసి ఉంటుంది. మిగిలినటువంటి అమౌంట్ 4 to 7 డేస్లో మీకు రీఫండ్ అయితే మీ జరగడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు ఇచ్చినటువంటి అకౌంట్ ఏదైతే ఉందో దానికే డైరెక్ట్గా ఆన్లైన్లో అయితే అమౌంట్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఇలాగ రాకపోతే మట్టుకి మీరు రూమ్ ఖాళీ చేసేటువంటి సమయంలోనే మీరు వెళ్తున్నటువంటి ఆఫీస్ ఏదైతే ఉందో మీరు ఆన్లైన్లో రూమ్ తీసుకున్నటువంటి ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే అక్కడ నోటీస్ బోర్డులో మీకు రూమ్కి సంబంధించిన బట్టి రీఫండ్కి సంబంధించిన బట్టి డీటెయిల్స్ అయితే అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఫోన్ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, ఆ తర్వాత ఎంక్వైరీ సంబంధించిన బట్టి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఫోటో తీసుకోండి. ఒకవేళ 4 నుండి 7 రోజుల్లో మీ అమౌంట్ కనుక రాకపోతే తిరిగి వాళ్ళకి ఫోన్ చేసి మీరు రూమ్ ఖాళీ చేసినప్పుడు ఇచ్చినటువంటి స్లిప్ ఏదైతే ఉందో ఆ స్లిప్లు అయితే మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత దాని మీద ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ చెప్తే మీకు అమౌంట్ అన్నది రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఒక ప్రాసెస్ అండి. రూమ్ దొరకకపోతే మనకి తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సిన బట్టి ఫ్రీ లాకర్స్ అంటే విశ్రాంతి భవనాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకున్నప్పుడు మన దిగుతున్నటువంటి బస్ స్టాండ్ అయితే రెండు అండి. ఒకటి రామ్ బగీచా, రెండు Balaji bus stand. Balaji bus స్టాండ్లో మనకి కొంచెం బయటకు వచ్చిన తర్వాత పద్మనాభ నిలయం ఉంటుందండి. పద్మనాభ నిలయం దగ్గర మనకి విశ్రాంతి భవనాలు ఉన్నాయి. అంటే అక్కడ ఫ్రీ లాకర్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. మన బ్యాగులు కానీ అన్నీ కూడా అక్కడ పెట్టుకోవచ్చు. ఆధార్ కార్డు చూపిస్తే మనకు ఒక లాకర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సింగిల్గా వెళ్ళినా పర్వాలేదు, ఎంతమంది వెళ్ళినా కూడా మనకి లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మీరు అక్కడ రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి అన్ని సౌకర్యాలు కూడా అక్కడ ఉంటాయండి. అదేవిధంగా మీరు తలనీలాలు ఇద్దామన్నా, అంటే గుండు కొట్టించుకుందామన్నా, తర్వాత స్నానాలు చేద్దామన్నా, ఫ్రెష్ అప్ అవుదామన్నా, కొంచెంసేపు అక్కడ ప్రశాంతంగా పడుకుందామన్నా, విశ్రాంతి తీసుకుందామన్నా, రెడీ అవుదామన్నా సకల సదుపాయాలు కూడా విశ్రాంతి భవనాల్లో ఉంటాయి. అంటే ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో ఉంటాయి. మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర అయితే పద్మనాభ నిలయం, అదేవిధంగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే మనకి యాత్రి సదాన్ ఉంటుందండి. యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటుంది. అక్కడ కూడా మనకి లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు తలనీలాలు తీసుకోవచ్చు, బాత్రూమ్లు ఉంటాయి, రెడీ అవ్వడానికి అన్ని సౌకర్యాలు కూడా మనకి అక్కడ ఉంటాయి. రామ్ బగీచా దగ్గర కూడా యాత్రిభవనం ఉంటుందండి, అక్కడ కూడా మీరు ఇదే విధంగా రెడీ అవ్వచ్చు. తర్వాత ఇలా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా ఫ్రీ మీల్స్ అంటే నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. నిత్య అన్నదాన కార్యక్రమం అంటే ఏంటంటే వెంగమాంబ నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మీరు అక్కడ ఫ్రీగా భోజనం అయితే చేయొచ్చు. మనకి ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. 9 గంటల నుంచి మనకి 10:30 వరకు కూడా టిఫిన్ టైపు పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనకి మీల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అది ఈవినింగ్ మనకి 5 వరకు కూడా రన్ అవుతుంది. తర్వాత మనకి 5 to 6 అన్నది బ్రేక్ ఇచ్చి మన 6 నుంచి నైట్ 10 గంటల వరకు కూడా ఈ మీల్స్ అన్నది పెట్టడం జరుగుతుందండి. అంటే టైమింగ్లో కొద్దిగా ఒక గంట ఇటు అటు ఉన్నా కూడా ఇంచుమించుగా మనకి నైట్ వరకు కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇలాగ దర్శించుకోవడం కష్టంగా ఉంది, మనకి అమౌంట్ కడితే ఏమైనా స్వామివారి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా అంటే మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ అని ఒక ట్రస్ట్ ఉందండి. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణం ట్రస్ట్ అని. దీనికి 10,000 రూపాయలు ఎవరైతే డొనేషన్ చేస్తారో ఇలాగ డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే టీటీడీ వారు శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళకి ప్లస్ 500 రూపాయలు అంటే VIP break దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఇంత ఇంత 1000 రూపాయలు రూమ్ కూడా వీళ్ళకి కేటాయించడం జరుగుతుందండి. వీళ్ళకి మనకి ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుంది, ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఆఫ్లైన్లో అంటే మనకి జూన్ నెల వరకు కూడా, ఆన్లైన్లో అంటే జూన్ నెల వరకు కూడా ఇంచుమించుగా ఈ శ్రీవాణి ట్రస్ట్ కోటా అన్నది పూర్తి కంప్లీట్ అవ్వడం జరిగిందండి. ఆఫ్లైన్లో అయితే మనకి తిరుమల కొండపైన మనకి జేయూఆర్పి దగ్గర ఉన్నటువంటి గోకులం దగ్గర మనకి ఆఫ్లైన్లో ఈ 10,000 రూపాయల డొనేషన్ కోటాలో VIP break దర్శనం 500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళైతే ఖచ్చితంగా 10,000 రూపాయలు కట్టాలి. అది ఈచ్ పర్సన్ అంటే ఫ్యామిలీ అంతా కాదు, ఒక పర్సన్ మాత్రమే. ఏ పర్సన్ అయితే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో శ్రీవాణి ట్రస్ట్కి వీళ్ళకి 500 రూపాయలు అదనంగా కట్టించుకుని, అంటే టోటల్గా 10,500 రూపాయలు కట్టించుకుని స్వామివారి దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఎవరైతే విదేశాల నుండి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్లైట్లో వచ్చేటువంటి మిత్రులకి మనకి ఎయిర్పోర్ట్లోనే మనకి వాళ్ళ బోర్డింగ్ పాస్ చూపించి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 10,000 రూపాయల దర్శన టికెట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మళ్ళీ ఈ మధ్యకాలంలోనే మనకి ఎయిర్పోర్ట్లో శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ సంబంధించిన బట్టి కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మనకి డైలీ 100 టికెట్లు ఆఫ్లైన్లో గోకులం దగ్గర అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి జేయూఆర్పి దగ్గర 400 టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయండి. ఆన్లైన్లో అయితే 500 టికెట్లు మనకి పర్ డేకి అందుబాటులో ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే ఒక పర్ డేకి వచ్చేసి అంటే ఈ వరకు కూడా శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో మనకి స్వామివారి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా కింద నేను ఇచ్చినటువంటి లింకుల పైన మీరు ఏ వీడియో చూద్దాం అనేటువంటి ఆలోచన ఉంటే దాని మీద క్లిక్ చేస్తే మీకు పూర్తి వివరాలు అయితే రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు అందడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.